అబ్దుల్లాపూర్మెట్ జాతీయ రహదారిపై మనోజ్ఞ ఆసుపత్రి ప్రక్కన ఏర్పాటు చేసిన ఆస్ట్రో మండి రెస్టారెంట్ను శుక్రవారం సాయంత్రం ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి అబ్దుల్లాపూర్ గ్రామ సర్పంచ్ మందుగుల విజయ్, శ్రీశైలం గౌడ్, ఉప సర్పంచ్ హయత్ నగర్ మాజీ కార్పొరేటర్ సామా తిరుమల రెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొని భోజనశాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ముఖ్య అతిథులు యువత స్వయం శక్తితో ఉపాధి మార్గాలు సృష్టించుకోవడం అభినందనీయమని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆహార రంగం మంచి అవకాశాలు కలిగిన వ్యాపారంగా ఎదుగుతుందని తెలిపారు. నాణ్యమైన భోజనంతో ప్రజలకు సేవలు అందిస్తే తప్పకుండా విజయాన్ని సాధించవచ్చని సూచించారు. భోజనశాల నిర్వాహకులు సోను అమర్నాథ్ మాట్లాడుతూ ప్రజలకు రుచికరమైన శుభ్రమైన భోజనం అందించడమే లక్ష్యంగా ఈ ఆస్ట్రో మండి భోజనశాలను ప్రారంభించామని చెప్పారు. స్థానిక ప్రజల సహకారంతో వ్యాపారాన్ని మరింత విస్తరించాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు.
అబ్దుల్లాపూర్ మెట్టులో ఆస్ట్రో మండి అంటే బిర్యానీకి సంబంధించి నాన్ వెజ్ ఇక్కడ దినదినం పెరుగుతున్న అభివృద్ధిలో సిటీ డెవలప్ అవుతున్నట్టుగా సిటీకి తగ్గట్టుగా మన అబ్దుల్లాపూర్ మెట్లో ఆస్ట్రో మండి పబ్లిక్ మంచి సేవలు అందిస్తూ వాళ్లకు పైరసీ కలిగించే విధంగా మంచి ఫ్యామిలీతో కాకుండా ఫ్రెండ్ సర్కిల్లో కూర్చొని మంచి భోజనం చేసి పోయేటట్టుగా ఆస్ట్రో మండి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మండిని నిర్వహిస్తున్న ఓనర్లు సోను అమర్నాథ్ వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వీళ్ళిద్దరు కూడా యువకులే. యువతకు నిరుద్యోగమే కాకుండా వాళ్ళ బిజినెస్ లో రాణించాలని చెప్పి ఇక్కడ అనుగుణంగా ఆశ్రమం మండి నిర్వహించడం జరుగుతున్నది. దీన్ని పబ్లిక్ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పబ్లిక్ తగ్గట్టుగా యాజమాన్యాన్ని కూడా చెప్తున్నా, వాళ్ళకు అనుగుణ క్వాలిటీ క్వాంటిటీ ఇవ్వాలని వాళ్ళకు కూడా మనం వినియోగించుకుంటున్నా. Thank you.
ఇక్కడికి ఆహ్వానించినటువంటి యువకులు సోను మరియు అమర్నాథ్ వీరిద్దరూ ఇక్కడ ఆస్ట్రో మంది బిర్యానీని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. వీళ్ళందరూ మమ్మల్ని ఆహ్వానించినందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ యువకులని అందరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్కరూ ఏంటంటే ఇక్కడ అబ్దుల్లాపూర్ మండల్ అనేది ఇది మండల్ హెడ్ క్వార్టర్. ఇక్కడ బిజినెస్ చేసుకునే యువకులకు ఏ బిజినెస్ అయినా చేసుకోవడానికి అవకాశాలు చాలా ఉంటాయి. ఒక బిజినెస్ అనే కాకుండా ఇప్పుడు వీళ్ళు రెస్టారెంట్ ఓపెన్ చేసి ఇప్పుడు మనం కనీసం రెస్టారెంట్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. మంచి క్వాలిటీతో మంచి ఇప్పుడున్న ఇప్పుడు జనరేషన్ కి తగ్గట్టుగా మంచి రెస్టారెంట్ ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. కనుక వీళ్ళందరినీ మనం అందరం ప్రోత్సహించి ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. అలాగే ప్రతి ఒక్కరూ ఇంకా యువకులు కూడా చాలా బిజినెస్లు ఇక్కడ ఉన్నాయి. ఎవరంటే ఇప్పుడు చదువుకునే పిల్లలే కాకుండా ఇంకా చాలా మంది కూడా ఏ బిజినెస్ అయినా చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా మా వంతు సహాయం ఏమైనా చేయాలంటే కూడా మేము చేయడానికి ఎప్పుడూ ముందుంటాము. కనుక ఇక్కడికి ఆహ్వానించినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
సోను మరియు అమర్ గౌడ్కు హృదయపూర్వక శుభాకాంక్షలు. వచ్చిన గిరాకీ మనం మహత్వం ఉండాలి, ఆ విధంగా సక్సెస్ చేయాలి. ఎందుకంటే ఈరోజు బాగా కాంపౌండ్లు ఉన్నా కానీ ఓనర్స్ ఎక్కువ తక్కువ శుభ్రంగా ఉంచి, పరిశుభ్రంగా ఉంచి సక్సెస్ చేసి మంచి సక్సెస్ కావాలని యువకులకు స్వయం ఉపాధితో బ్రహ్మాండంగా ఈ మండే సక్సెస్ కావాలని కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు సోదరులిద్దరికీ ఇక్కడ వచ్చిన అతిథులకు బ్రహ్మాండంగా సక్సెస్ ఆ భగవంతుడు.